నల్గొండ జిల్లా కేంద్రంలో ఇద్దరు యువతుల ఆత్మహత్యకు కారణమైన వారిని శిక్షించాలని SFI ఆధ్వర్యంలో మిర్యాలగూడ RDO కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. యువతుల ఫోటోలను అశ్లీలంగా మార్ఫింగ్ చేసిన వారిని పట్టుకుని కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు.
నల్గొండ నడిబొడ్డులో రామ్నగర్ పార్కులో జరిగిన ఘటన, ఇద్దరు అమ్మాయిలు పాయిజన్ తీసుకొని సూసైడ్ చేసుకున్నారంటే అది మామూలు విషయం కాదు. ఎందుకంటే అమ్మాయిల ఫోటోలు తీసి మార్పిడి చేసి వాటిని సోషల్ మీడియాలో పెట్టడం వల్ల అమ్మాయిల మనస్తాపానికి గురవటం జరిగింది. ఎందుకంటే అమ్మాయిలు ఇంట్లో చెప్పుకోవాలంటే ఏమంటారో అని చెప్పి ఇంట్లో చెప్పుకోలేక పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్ ఇచ్చినా కూడా అది ఎంతసేపు ఉన్నా రాజకీయ నాయకులు రాజకీయ పార్టీలకే వర్తిస్తున్నాయి తప్ప చట్టాలు ఎంతసేపు ఉన్నా పేదవాళ్ళకు న్యాయం జరగట్లేదు, విద్యార్థులకు న్యాయం జరగట్లేదు, మహిళలకు న్యాయం జరగట్లేదు. మహిళలకు రక్షణ అనేది కరువైపోయినది. 3 ఏళ్ల పిల్ల కానించి 90 ఏళ్ల ముసలాం వరకు బయటికి వెళ్ళినా కూడా మహిళలకు రక్షణ అనేది లేదు. నిన్న చూసినట్టయితే మొన్న ఎల్బీ నగర్ కాడ ఏం జరిగింది, ఒక మహిళ గిరిజన మహిళని అన్యాయంగా అమ్మాయిని థర్డ్ డిగ్రీ తీసుకొని కొట్టడం జరిగింది. అంటే న్యాయం జరిగిన వాళ్ళకే శిక్షలు పడుతున్నాయి తప్ప అన్యాయం చేసిన వాళ్ళని శిక్షించట్లేదు ఈ ప్రభుత్వం. ఈ ప్రతి వాడవాడల్లో మద్యం షాపులు, గంజాయి ఈ ఎక్కువ అవుతున్నాయి. ఎంతసేపు ఉన్న పోలీస్ యంత్రాంగం కూడా వాళ్ళ చేతులు తడపగానే సపడిగా మూసుకొని ఉన్న పరిస్థితులు కనపడతా ఉన్నాయి. మహిళలకు రక్షణ జరిగేంత వరకు, అమ్మాయి కుటుంబాలకు న్యాయం జరిగేంత వరకు మేము ఐద్వా SFIగా మేము పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నల్గొండ.